Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రామ్ గోపాల్ వర్మ గారిని చంపడానికి lokesh గారు ప్రయత్నించారని చెప్పేసి Posani Krishna Murali గారు సంచలన ఆరోపణలు చేయడాన్ని చూస్తున్నాం సార్. అయితే దీంట్లో పాసిబిలిటీస్ ఉన్నాయంటారు సార్? lokesh గారు నిజంగా చంపడానికి ప్రయత్నించారా? అలాగే మరి పోసాని గారు ఇంకొన్ని ఆరోపణలు కూడా చేయడం చూస్తున్నాం కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
పోసాని నిన్న ప్రెస్ మీట్లో అనేక అంశాలు మాట్లాడారు. ముఖ్యంగా కూటమిలో ఇద్దరు పార్టీలు, రెండు పార్టీలు, అంటే ఒకటి తెలుగుదేశం అండ్ జనసేన, వీళ్ళకి సంబంధించి ఆయన ప్రధానంగా ప్రశ్నలు సంధించారు. బీజేపీ మీద ఏం పెద్దగా మాట్లాడలేదు. సో ముందుగా ఆయన మన టాపిక్ ఆర్జీవీని చంపడానికి తెలుగుదేశం వాళ్ళు కొంతమంది ప్లాన్ చేశారు. lokesh కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. బట్ చంద్రబాబు దాన్ని అడ్డుకున్నాడు, ఆపేశాడు. లేకపోతే ఆర్జీవీని కూడా చంపాలని వాళ్ళు అనుకున్నారు. ఇది నాకు బాగా తెలుసు, ఎవరు అనుకున్నారు ఏంటి అనేది కూడా నేను చెప్పగలను అనేది ఆయన అన్నాడు. అది మేజర్ ఆరోపణగా మనకి అర్థం. ఎందుకంటే ఒక డైరెక్టర్ని హత్య చేయడానికి తెలుగుదేశం వాళ్ళు lokesh ఆధ్వర్యంలో ప్లాన్ చేశారనేది చాలా తీవ్రమైన ఆరోపణ. నిజానికి అది మరి ఎలక్షన్ కమిషన్ ఏమన్నా సీరియస్గా తీసుకొని ఇతనికి నోటీసులు ఇస్తుందా తెలియదు. ఎందుకంటే అది హత్య ప్రయత్నం చేశాడని పెద్ద ఆరోపణ. సో దానికి వీళ్ళు చెప్తున్నది ఏమంటే వివేకానంద రెడ్డిని జగనే చంపించాడని వీళ్ళు డైరెక్ట్గా who killed బాబాయ్ అని సో ఇంకా రకరకాలుగా వాళ్ళు కూడా నిందిస్తున్నారు కదా అనేది వీళ్ళు చెప్తున్నారు. సో మామూలుగానే ఎన్నికలకు ముందే ఇవన్నీ ఎప్పటి నుంచో ఆరోపణలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు పోసాని ఇప్పటివరకు ఆరోపించలేదు. ఇప్పటివరకు ఈ ఆరోపణ ఎవరు కూడా చేయలే. రామ్ గోపాల్ వర్మని చంపడానికి తెలుగుదేశం నాయకులు ప్రయత్నించారన్న విషయాన్ని ఎవరు కూడా చేయలేదు. ఎందుకంటే అది లోకేష్కు దగ్గరున్న రాజేష్ అనే వ్యక్తి ఆధ్వర్యంలోనే ప్లాన్ జరిగిందనేది కూడా ఆయన చెప్పాడు. కొన్ని పేర్లు కూడా చెప్పాడు. సో మరి అతనికి అంటే ఇంకోటి కూడా చెప్పాడు, పవన్ కళ్యాణ్కి ఎలా నిఘా వర్గాలు ఉంటాయో నాకు కూడా సినిమా ఇండస్ట్రీలో నిఘా వర్గాలు ఉంటాయనేది కూడా చెప్పాడు. సో మరి నిజంగానే ట్రై చేశారా, మరి ఎందుకు నిజంగానే చంద్రబాబుకు తెలిసి అది ఆపేశాడా అనేది ప్రూవ్ చేయలేని అంశం. ఆయనే ప్రూవ్ చేయాలి. ఆయన ప్రూవ్ చేస్తానని కూడా అంటున్నాడు. మరి ఎలా ప్రూవ్ చేస్తాడనేది చూడాలి.
ఓకే.
ఇక ఆయన అసలు ఇది ప్రాబబుల్ అంటే ఎవరినైనా చంపడం అనేది నిజానికి అదేమీ పెద్ద కష్టం కాదు. దానికి సరైన ప్లానింగ్ వ్యవహారాలు ఉంటే ఆర్జీవి లాంటి వాళ్ళని అయితే ఈజీగా, ఎందుకంటే ఆయనకేం సెక్యూరిటీ ఉండదు, ఆఫీసులు ఉంటారు. అట్లాగే ఆయన పబ్లిక్ ఫిగర్ కాబట్టి బయట కూడా తిరుగుతుంటారు. సో ఆయన్ని ఒక పొలిటికల్ పార్టీ అనుకుంటే పెద్ద విషయం కాదు. యాక్చువల్గా నేను ఆయన సినిమాలు తీస్తున్నప్పుడు కూడా ఈ తెలుగుదేశం మీద నేను కూడా ఒకసారి అడిగాను ఆయన్ని, ఆర్జీవీని, సార్ మీరు ఇలాగా అంతా చంద్రబాబు మీద వీళ్ళ మీద తీస్తున్నారు కదా, చంద్రబాబు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈయన తీశాడు కదా
ఓకే.
అమ్మరాజ్యంలో కడప బిడ్డలు ఇట్లాంటివి. సో అప్పుడు అడిగితే ఆయన చాలా కాన్ఫిడెంట్గానే ఉన్నారు, ఏం చేస్తారు దేనికైనా నేను రెడీ అన్నట్టుగానే ఆయన మాట్లాడారు. ఎందుకంటే ఆయన అంతకుముందు కూడా ముంబై మాఫియాతో కూడా ఆయన ఢీకొన్నారు. ముంబై మాఫియా కూడా ఆయన థ్రెట్ ఉండేది అప్పట్లో. ఆయనకు విపరీతంగా ఫోన్లు వచ్చేవి, కొంతకాలం బౌన్సర్లను కూడా పెట్టుకున్నాడు. ఆ తర్వాత కూడా కొంతమంది స్టూడెంట్లు వచ్చి, తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఈయన ఆఫీస్ ముందు ఆయన బొమ్మని దగ్ధం చేయడం, గొడవ చేయడం, చంపేస్తామని కూడా బెదిరించారు. అవన్నీ కూడా చూసాము. సో మామూలుగా ఏమంటే ఆర్జీవి ఏదో ఒక పొలిటికల్ పార్టీ వైపు ఉండి మాట్లాడే వ్యక్తి అయితే కాదు. ఖచ్చితంగా ఆయన అది ఓపెన్గానే చెప్పాడు, నాకు జగన్ అంటే ఇష్టము, చంద్రబాబు అన్న lokesh అన్న పవన్ కళ్యాణ్ ఇష్టం లేదనే విషయం ఆయన చాలాసార్లు చెప్పాడు. రెండోది, తను కన్విన్స్ అయిన విషయాన్ని తన పాయింట్ ఆఫ్ వ్యూని చెప్పాలనుకున్నది ఆయన చెప్పాడు.
ఓకే.
ఖచ్చితంగా దానివల్ల బాధ అయితే ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అలాగే ఎవరు చూపించలేదు, అంత కిండల్ చేస్తూ అతన్ని ఎగతాళి చేస్తూ అలాగే ఎవరు చూపించలేదు. అట్లాగే lokesh ని కానీ పప్పు అని ఆయన బాగా ప్రచారం చేశాడు. ఒక రకంగా ఆయన సినిమాలు ఏంటంటే సినిమాగా ఆడకపోయినా అది పబ్లిసిటీ అనేది పెద్ద ఎత్తున వస్తుంది, వైరల్ అవుతుంది. ఆయన అది ఆయనే చెప్పారు, నా సినిమా ఆడకపోవచ్చు కానీ నా సినిమాకు సంబంధించిన డిస్కషను, ఎవరి షాటు అవన్నీ కూడా ఒక సినిమాలాగా లెక్కేసుకుంటే నేను 1000 సినిమాలు తీస్తున్నట్టు ఒక సినిమా బదులు అనేది కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. సో అయితే ఇక్కడ ఏంటంటే ఇలాగా ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన వాళ్ళని చంపాలంటే అట్లాంటప్పుడు జగన్ కూడా చాలామందిని చంపాలనుకుంటాడు కదా. ఎందుకంటే జగన్ మీద కూడా వీళ్ళు అతి భయంకరంగా ఒక్కొక్కరు విరుచుకుపడ్డం చేశారు. అట్లాగే ప్రతి రాజకీయ నాయకుడి మీద ప్రత్యర్థులు, ప్రత్యర్థి పార్టీ నాయకులు ఇలాగ మాట్లాడి, ఇక్కడ కూడా చూసాము కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మీద కేసీఆర్, వీళ్ళు కూడా తీవ్రంగా మాట్లాడుకున్నారు.
అవును.
చాలా సినిమాలు తీశాడు. అప్పుడే నిజానికి ఇప్పటికంటే కూడా అప్పుడు ఎన్టీఆర్ని చాలా ఒక క్యారికేచర్ లాగా చేయడం అవన్నీ చేశాడు. అయితే ఆ టైంలో ఒక పత్రికా అధిపతి పింగళి దశరథరామ్ అని ఎన్కౌంటర్ అనే పత్రిక, అతన్నైతే ఎన్టీఆర్ ప్రభుత్వంలో మినిస్టరే చంపించాడనేది అప్పట్లో వైరల్ అయింది. ఎందుకంటే ఎన్టీఆర్ ప్రభుత్వంలో ఒక మంత్రి కూతురు డ్రైవర్తో లేచిపోయిందనే విషయాన్ని ఆయన రాశాడు. అప్పట్లో ఎన్టీఆర్ని ఇమేజ్ని కావచ్చు, ఎన్టీఆర్ని అతి దారుణంగా విమర్శించిన పత్రిక ఏదైనా ఉంటే పింగళి దశరథరామ్ పత్రిక అనమాట.
ఓకే.
సో అప్పట్లో మేము కూడా చదివేవాళ్ళం, మాకందరికి కూడా అది చాలా అట్రాక్ట్ చేసే, ఆ టైంలో ఉన్న యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా స్టైల్ కానీ డేరింగ్ అండ్ నేచర్ అని ఆయన్ని చాలా దారుణంగా విజయవాడలో చంపేస్తారు. సో అలాగా పత్రికా వాళ్ళని తమకు వ్యతిరేకంగా రాస్తున్న వాళ్ళని చంపడం అనేది ఇండియా మొత్తంగా ఉండేది. ప్రపంచంలోనే 166వ ప్లేస్లోకి వెళ్ళిపోయింది ఇండియా పత్రికా స్వేచ్ఛలు, అంత దిగువన ఉందన్నమాట. సో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడే జర్నలిస్టుల్ని కొట్టడం కావచ్చు, చంపడం కావచ్చు, బెదిరించడం కావచ్చు, మోడీ ప్రభుత్వంలో ఇంకా పెరిగింది. కేసులు పెట్టి జైల్లో పెట్టేయడం కావచ్చు, ఇది బాగా పెరిగింది, ఇంతకు ముందు కంటే కూడా పెరిగింది అనేది గణాంకాలు చెప్తున్నాయి.
ఓకే.
సో ఈ క్రమంలో ఆర్జీవీ లాంటి వాడికి థ్రెట్ ఉండదంటే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు లోకేష్కి చాలా కోపం ఉంది ఆర్జీవీ మీద, ఎందుకంటే లోకేష్ ఆ సినిమాలను ఆపడానికి కూడా వ్యూహాన్ని దీన్ని చాలా కష్టపడి కొంతవరకు సక్సెస్ కూడా అవ్వగలిగాడు. కోర్టుకు వెళ్ళి చాలా వేధించగలిగాడు ఆర్జీవీని. అందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఒక సినిమా కోసం ఇతను ఎందుకు ఇంత ఇది చేస్తున్నాడని. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు జరగచ్చు. అట్లాగే కత్తి మహేష్ పవన్ కళ్యాణ్ మీద తీవ్రంగా విరుచుకుపడేవాడు. కత్తి మహేష్ కూడా యాక్సిడెంట్ కాదది, హత్య అని నమ్మేవాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు.
అవును.
ఆ యాక్సిడెంట్ జరిగిన పద్ధతి, ఎందుకంటే డ్రైవర్ సీట్లో ఉన్న అతనికి ఏం కాలేదు, పక్కన కూర్చున్న కత్తి మహేష్ చనిపోయాడు, అంటే ఆగి ఉన్న లారీని ఢీకొన్నారు. సో ఇది ముందుగానే ప్లాన్ చేసుకొని కత్తి మహేష్ ఉన్న వైపే ఢీకొనే విధంగా ప్లాన్ చేశారా అనే డౌట్లు కూడా చాలామందికి ఉన్నాయి. ఇలాగా ప్రభుత్వాలను లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులను టార్గెట్ చేస్తూ మాట్లాడేవాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎత్తి వాళ్ళ ఎండగట్టడం అంటారు కదా, అంటే ఎక్స్పోజ్ చేయడం, వాళ్ళ అక్రమాలు కావచ్చు, మిగతా వాటిని ఎక్స్పోజ్ చేసే వాళ్ళని కావచ్చు, వాళ్ళ మీద తీవ్రమైన కోపం ఉండే అవకాశం ఉంది. ఇవాళ రాజకీయాలు చాలా హేట్ సెంటర్డ్ పాలిటిక్స్ అయిపోయినాయి. అంటే విషాన్ని చిమ్మడం, విద్వేషాన్ని రెచ్చగొట్టడం అనేది అయిపోయింది. ఏ విమర్శను కూడా తట్టుకునే పరిస్థితి కనిపించట్లేదు.
ఓకే.
ఇంతకుముందు అది ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు అది బాగా పెరిగిపోయింది. ఏది సహించలేని తత్వం అంటారు, ఇంటాలరెన్స్. ఇంటాలరెన్స్ అనేది బాగా సమాజంలో బలంగా పెరిగింది. ఆ క్రమంలో చంపడానికి ట్రై చేసి ఉంటే చేసి ఉండొచ్చు. అట్లాగే మిగతా విషయాలు కూడా మాట్లాడాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి నలుగురు కాదు 5 మంది ఉన్నారని, నాలుగో అమ్మాయి పంజాబీ అమ్మాయి అనేది అతను చెప్పాడు. ఆ అమ్మాయిని కూడా ప్రెగ్నెంట్ చేసి విడిచిపెట్టేశాడని, ఐదో అమ్మాయి కూడా వెయిటింగ్, అది కూడా బయటకు వస్తుందని కూడా ఆయన ఒక బాంబు పేల్చారు. అది ఎంత నిజం అనేది తెలీదు. ఏదేమైనా ఆయన ఓపెన్గా మాట్లాడే వ్యక్తి పవన్ ఎవరు పోసాని కూడా తను చాలా షార్ప్గా ఉంటుంది.
ఎవరి మీద విమర్శలు చేయడం. పవన్ కళ్యాణ్ సజ్జలని వీళ్ళ మీద చాలా దారుణంగా మాట్లాడాడు కాబట్టి దానికి ప్రతీకగా ఇతను కూడా మాట్లాడాడు.
Okay.
అట్లాగే జగన్ మీద కూడా ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు, అతన్ని చాలా నీచంగా మాట్లాడే వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ ఒకడు జగన్ని. సో దానికి ప్రతిగా పోసాని ఇవన్నీ చెప్పినట్టుగా అర్థం చేసుకోవాలి.
Okay sir, thank you so much.